అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు. కీర్తన 112:6. అట్టివారు ఎట్టివారు అంటే మొదటి వచనం చూస్తే యెహోవా యందు భయభక్తులు గలవారు, యెహోవా ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించువారు. 2, 3, 4 వచనాల్లో యథార్థవంతులు. 6వ వచనం నీతిమంతులు లేక నీతి గలవారు. అలాగే 4, 5 వచనాలు కటాక్షము వాత్సల్యత గలవారు, దయాళులు, అప్పిచ్చువారు. ఇట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు. Praise Lord. ఎందుచేతని కీర్తన ధ్యానం మనకు బోధిస్తుందంటే యెహోవా యందు భయభక్తులు గలవారు, ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందించువారు గనుక, వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుతారు గనుక, యథార్థవంతులు వారి వంశము దీవింపబడుతుంది గనుక, కలిమి సంపద వాని ఇంట ఉంటుంది గనుక, వారి నీతి నిత్యము నిలుస్తుంది గనుక, అంతేకాదు వారికి చీకటిలో వెలుగు పుడుతుంది గనుక, నీతిమంతులు దేవునికి ప్రజలకును నిత్యము జ్ఞాపకం ఉంటారు గనుక, మరి వారి హృదయాలు యెహోవాను ఆశ్రయిస్తారు గనుక, అలాగే దయాళులు, అప్పిచ్చువారు, కటాక్షము వాత్సల్యత గలవారు, నీతి గలవారు భాగ్యవంతులు అవుతారు గనుక, న్యాయ విమర్శలో వారు వ్యాజ్యము గెలుస్తుంది గనుక. అట్టివారు 6 నుంచి 5 వచనాలు చూస్తే అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు. వారి హృదయం స్థిరంగా ఉంటుంది, వారి మనస్సు స్థిరంగా ఉంటుంది, వారి నీతి నిత్యము నిలుస్తుంది. అంతేకాదు అట్టి వారు దుర్వార్తకు జడియరు. తన శత్రువుల విషయమైన కోరిక నెరవేరు వరకు మరి వారు భయపడరు. వారు దాతృత్వం కలిగి బీదలకు ఇస్తారు, వారి నీతి నిత్యము నిలుస్తుంది. చివరిగా గొప్ప మాట ఏంటంటే అట్టి వారి కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. Praise Lord. గనుక దేవుని నమ్ముకున్న మనం అందరమును మరి ఇట్టి గుణలక్షణములు కలిగి ఉండుటకు అభ్యాసం కలిగి ఎప్పుడూ కదిలింపబడక యుందుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ యందు భయభక్తులు కలిగి నీ ఆజ్ఞలందు ఆనందిస్తూ యథార్థవంతులుగాను, నీతివంతులుగాను, కటాక్షము వాత్సల్యత గలవారముగాను, అప్పిచ్చు వారముగాను, దేవా నీతిమంతులముగాను, దయాళులుగాను మేము ఉండునట్లు అభ్యాసము కలిగి ఉండు కృప నాకు మాకు దయచేయమని మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.